స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందామండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ గల్లుప్పు, రుచికి సరిపడా గల్లుప్పు ఇక్కడే వేసేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుందామండి. ఈ వంకాయలు మా టెర్రస్ గార్డెన్లో పండించుకున్నవే అండి. మూత పెట్టి 2 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని రాత్రంతా నానబెట్టుకున్న బఠానీలు వేసుకుని వాటర్ పోసుకుని కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు curry చూద్దామండి. ఉడికించుకున్న బఠానీలు కూడా నీళ్లతో సహా వేసేసి ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ గరం మసాలా 1 స్పూన్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి 5 నిమిషాల్లో ఉడికించుకోవాలండి. అంతేనండి, బఠానీ వంకాయ curry రెడీ అయిపోయింది.